జగన్ అవినీతి అసత్యాలకు పుట్టిన దినపత్రిక సాక్షి ప్రాతినిధ్యం పోలవరంపై విషం చిమ్ముతుందని మంత్రి నిమ్మల రామనాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి మీడియాతో మాట్లాడుతూ.
కానీ ఏదైతే మరి ఈ యొక్క ఎస్టిమేట్స్ కానీ రికార్డ్స్లో కానీ మినిట్స్లో కానీ ఎక్కడైనా ఐదు సంవత్సరాల తెలుగుదేశం పాలనలో ఎక్కడైనా ఒక్కసారి అంటే ఒక్కసారి ఎక్కడైనా మెన్షన్ చేసినట్లు కానీ ఎక్కడైనా ఒక్క సాక్ష్యం మీరు చూపించండి అని చెప్పి ఆ రోజు శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులకు సవాలు విసిరితే వాళ్ళ నుంచి స్పందన లేదు, తోక ముడిచినటువంటి పరిస్థితి మొన్న శాసన మండలిలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా క్లియర్గా ఈవేళ నేను చెప్పడం కాదు, ఈవేళ రికార్డ్స్ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పీపీఏ సిడబ్ల్యూసి రికార్డ్స్ ఉన్నాయి. చాలా క్లియర్గా రికార్డ్స్ ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిది అంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా క్లియర్గా ఏదైతే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అంటే ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టీఎస్సీ ఆ రోజు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అక్షరాల ఆ రోజు ఆమోదించడం జరిగింది. అంటే అప్పటి వరకు ఎక్కడా కూడా phase one, phase two, forty one, forty five అనేటువంటి ఉద్దేశమే ప్రభుత్వానికి లేదనేది చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని బేస్ చేసుకునే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే రెండు వేల ఇరవైలో ఆ రోజు కూడా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకి ఆ రివైజ్డ్ కాస్ట్ కమిటీ కూడా ఆమోదించింది. అంటే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆమోదించినటువంటి టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఏదైతే ఆమోదించిందో దాన్నే ఆర్సీసీ కూడా మళ్ళీ నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకి అంటే ఏదైతే ఆ కుడి కాలువ ఎడమ కాలువ యొక్క నీటి సామర్థ్యాన్ని తగ్గించి తద్వారా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకు ఆ రోజు ఆమోదించినటువంటి పరిస్థితి. అంటే చాలా క్లియర్గా ఏదైతే పోలవరం ప్రాజెక్టు చరిత్రలో ఆ రోజు చిన్నారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎక్కడా కూడా phase one, phase two, forty one, forty five అనేది ఎక్కడా లేదు అనే విషయం చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పడం కాదు, చాలా క్లియర్గా ఏదైతే సమాచార హక్కు చట్టం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మరి ఎవరైతే కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్గా స్పష్టమైనటువంటి సమాధానం లిఖిత పూర్వకంగా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మొన్న మనం చూసాం. చాలా క్లియర్గా ఏదైతే ప్రతి నిత్యం ఆ వైఎస్ఆర్సిపి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఆయన పాత ఇరిగేషన్ శాఖ ఎక్స్ మాజీ మంత్రులు కానీ ఏదైతే పోలవరం ఎత్తు తగ్గించేస్తున్నారని అంటూ ఏదైతే విష ప్రచారం ఏదైతే చేస్తూ ఉన్నారో, ఏదైతే మొసలి కన్నీరు ఏదైతే కారుస్తూ ఉన్నారో, మరి వారికి పీపీఏ ఇచ్చినటువంటి వివరణ, పీపీఏ ఇచ్చినటువంటి సమాధానం వాళ్ళకి చెంపదెబ్బ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.
చాలా క్లియర్గా ఆ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి సమాధానంలో వాళ్ళు ఆన్సర్ చేశారు. ఏదైతే పోలవరానికి సంబంధించి ఫేజ్ వన్ అని చెప్పి forty one point one five meters అనేది రెండు వేల ఇరవై ఒకటి జగన్ ప్రభుత్వంలోనే బీజం పడింది, బీజం వేసింది కూడా మరి యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి ఆ యొక్క సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. అందులో ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి forty five point seven two ఎత్తు కాకుండా forty one point one five meters ఎత్తుకే నీళ్లు నిలబెట్టడం అనేటువంటి ప్రతిపాదన మరి ఏదైతే ఉందో మరి అది పంపించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని కుండ బద్దలు కొట్టినట్టుగా ఆ యొక్క ఆన్సరు మరి పీపీఏ ఇచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా ఆ రోజు జగన్ ప్రభుత్వమే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకి ప్రధాన డ్యాంలో మరి ఎత్తుకు నీటి నిల్వ పరిమితం చేయడం అనేది నిర్ణయం, ప్రతిపాదన కూడా తీసుకున్నది కూడా జగన్ ప్రభుత్వమే అని చాలా క్లియర్గా ఏదైతే ఆ యొక్క పీపీఏ ఆ యొక్క రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో సమాధానం చాలా క్లియర్గా ఇవ్వడమే కాదు, దానికి సంబంధించినటువంటి ఏవైతే పేపర్ డాక్యుమెంట్స్ అంటే డిసెంబర్ ఇరవై ఒకటి, జనవరి ఇరవై రెండు, మే ఇరవై మూడు, జూన్ ఇరవై మూడు, జూలై ఇరవై మూడు, ఆగస్ట్ ఇరవై మూడు నందు జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు అంటే ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుండి ఆ రోజు పీపీఏ కానీ సిడబ్ల్యూసీ కానీ ఏదైతే ఫస్ట్ ఫేజ్ కింద నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు మాకు నిధులిస్తే మాకు ఈ ప్రయోజనాలు కలుగుతాయని ఆ రోజు మరి జగన్ ప్రభుత్వమే మరి ప్రతిపాదన చేసింది అనేటువంటి విషయాన్ని, ఈ నిర్ణయం తీసుకుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా ఆ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి మనకు సమాధానం ఇచ్చారని అంటే చాలా క్లియర్గా అబద్ధాల బ్రతుకుకి మరి ఒక అక్షర రూపం వాళ్ళ అవినీతి పత్రిక అనేటువంటి విషయం మరొక్కసారి మనందరికి కూడా తెలిసిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక విషయపు ఆరోపణ కూడా వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏదైతే